మూడవ జాతీయ Senior Men and Women Smash Racket పోటీలు మార్చి 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు హర్యానా రాష్ట్రంలో నిర్వహిస్తున్నట్లు స్మాష్ రాకెట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు దేవిక, సిరాజ్ అహ్మద్లు తెలిపారు. కోవూరులోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో ఆదివారం రాష్ట్రస్థాయి స్మాష్ రాకెట్ పోటీలకు సంబంధించి స్త్రీ పురుషుల జట్ల ఎంపికకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు రాజస్థాన్లో మొదటి, రెండవ జాతీయ Senior Men and Women Smash Star పోటీలను నిర్వహించారు అన్నారు. మూడవ జాతీయ Senior Women and Men Smash Racket పోటీలకు హర్యానా వేదిక ఉందన్నారు. రానున్న విద్యా సంవత్సరం నుంచి స్కూల్ గేమ్స్ పోటీలలో కూడా ఈ స్మాష్ రాకెట్ పోటీలను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ స్మాష్ రాకెట్ పోటీలను వయోభేదం లేకుండా ఎవరైనా పాల్గొనవచ్చని, పోటీలకు ఖర్చు కూడా చాలా తక్కువ అని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫిజికల్ డైరెక్టర్లు రమేష్ బాబు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్మాష్ రాకెట్ అసోసియేషన్ తరఫున ఈరోజు మన కోవూరు పట్టణంలో ఉన్నటువంటి బాలికల ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ స్మాష్ రాకెట్ పురుషుల మరియు స్త్రీల సీనియర్ టోర్నమెంట్ని సెలక్షన్ జరగడం జరిగింది. ఈ సెలక్షన్లో ఎంపికైనటువంటి వాళ్ళు నెక్స్ట్ మంత్ అనగా మార్చి 1, 2, 3 తారీఖులలో హర్యానా రాష్ట్రంలో జరిగేటువంటి జాతీయ స్థాయి మూడవ సీనియర్ స్మాష్ రాకెట్ అసోసియేషన్ టోర్నమెంట్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ టోర్నమెంట్లో మూడు ప్యాటర్న్స్ ఉంటాయి. మొదటిది ఫోర్స్, డబుల్స్, మిక్స్డ్ డబుల్స్. ఈ మూడు కేటగిరీల నుంచి జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొన్న వాళ్ళు గతంలో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకు మన రాష్ట్రానికి లాస్ట్ టైం రన్నర్స్ వచ్చింది, మన యొక్క సెకండ్ రన్నర్స్ వచ్చింది, థర్డ్ ప్లేస్ వచ్చింది. ఈ మూడు ప్లేస్ స్థానాలు సాధించడం జరిగింది. డబుల్స్లో రన్నర్స్ వచ్చింది, సెకండ్ ప్లేస్, ఫోర్స్లో మూడో ప్లేస్ సాధించడం జరిగింది మన యొక్క స్టేట్ వాళ్ళు. ఈ కొత్తగా ఈ ఈవెంట్ని గత 3 సంవత్సరాల నుంచి మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి మనం పార్టిసిపేట్ చేస్తున్నాం. చాలా చక్కగా ఉత్సాహంగా చేస్తున్నాము. మా యొక్క ఉద్దేశం ఏంటంటే గేమ్ బాగా ఇంప్రూవ్ చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తున్నాం అంటే మొదటగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరినీ కూడా ఈ గేమ్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ తద్వారా ఏంటంటే పిల్లలకు కూడా వాళ్ళ గేమ్ ముందు వ్యాయామ ఉపాధ్యాయులు అవగాహన తెచ్చుకున్నట్లయితే ఆ తర్వాత ఆ గేమ్ని పిల్లలు ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళని ఆ గేమ్ని ఇంప్రూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మనం ఈ యొక్క టోర్నమెంట్లో ఎక్కువ ముఖ్యంగా వీళ్ళ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వ్యాయామ ఉపాధ్యాయులకి.
రెండోది వచ్చేసి రేపు నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు స్కూల్ గేమ్స్లో కూడా ఈ యొక్క గేమ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. స్కూల్ గేమ్స్ అండర్ 14, అండర్ 17, అండర్ 9 ఈ మూడు కేటగిరీల్లో టోర్నమెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గేమ్ని చాలా చక్కగా ఎవరైనా ఏజ్తో నిమిత్తం లేకుండా ఎవరైనా ఆడుకోవడానికి అవకాశం ఉంది. అతి తక్కువ ఖర్చుతో, అంటే ఎక్కువ ఖర్చు లేకుండా, మిగతా గేమ్లో అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ యొక్క గేమ్లో ఏంటంటే బాల్ మనకు ఒక బ్యాట్ ఖరీదు 500 రూపాయలు, బాల్ ఖరీదు వచ్చేసి 15 రూపాయలు. అంటే అతి తక్కువ ఖర్చుతో ఏన్ని చిన్న తక్కువ స్థలంలో, మనకున్నట్టు తక్కువ స్థలంలో ఈ గేమ్ను ఆడుకొని మన ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎక్కువగా మన ఏ ఏజ్ అయినా ఈ గేమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. తద్వారా మనం ఏంటంటే మేమందరం కూడా ఇక్కడ ఎంపికైన అందరూ కూడా వచ్చే నెల 30 తారీఖున బయలుదేరి ఢిల్లీకి వెళ్ళేసి, ఢిల్లీ నుంచి హర్యానాలో వెళ్ళి, హర్యానాలో 3 డేస్ టోర్నమెంట్ 1, 2, 3 తారీఖుల్లో గేమ్ని ఆడి విజయవంతంగా ఆడి అందరం కూడా మన యొక్క మంచి విజయం సాధించి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావడానికి అందరూ కృషి చేస్తామని ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్మాష్ రాకెట్ అసోసియేషన్ నుంచి
ఆధ్వర్యంలో.
స్టేట్ టీం అనేది ఇప్పుడు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల కోవూరు నందు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి క్రీడాకారులందరూ కూడా హర్యానా రాష్ట్రంలో జరిగేటటువంటి జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఈ నెల మార్చి 1, 2, 3 తేదీల్లో ఒక టోర్నమెంట్ అనేది అక్కడ జరుగుతుంది. దానికి గాను ఫిబ్రవరి 28వ తేదీ మేము ఇక్కడ నుంచి, రాష్ట్రం నుంచి బయలుదేరడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా మ్యాచ్లో ఏపీ స్టేట్ వచ్చి డబుల్స్లో వచ్చేసి సిల్వర్ మెడల్ వచ్చింది, ఫోర్స్లో వచ్చేసి థర్డ్ ప్లేస్ వచ్చింది. మేము చాలా ఆనందపడ్డాం, ఎందుకంటే చాలా కొత్త గేము, ఎవరికి అలవాటు లేనటువంటి గేము, పైగా ఏజ్డ్ అందరూ సీనియర్స్ అన్నమాట. వ్యాయామ ఉపాధ్యాయులే పాల్గొనడం జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని అన్ని రాష్ట్రాలు పాల్గొన్నప్పటికీ 14 రాష్ట్రాలు పాల్గొన్నప్పుడు మన ఏపీకి 2 మెడల్స్ రావడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం కృషి చేసి మంచి టీంతో వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఒక 3 కప్పులైనా సరే మాకు వస్తాయి అనే ఒక కాన్ఫిడెన్స్తో మేము వెళ్తున్నాము.
శిక్షణ.